సైకాలజిస్ట్. కానీ మహిళల యొక్క నైపుణ్యాలతో వ్యాపారాలు ఎలా మొదలు పెట్టాలి అనే అంశం పైన గత సంవత్సరంన్నరగా నేను పనిచేస్తున్నాను. డిజిటల్ మహిళ అనే కమ్యూనిటీ ద్వారా పనిచేస్తున్నాను. ఈరోజు సుభాష్ గారు నిర్వహించే ఈ ప్రోగ్రాంలో నేను ఎందుకు ఈరోజు మీ ముందర నిలబడ్డాను అంటే, MSME అనే ఒక పద్ధతి ప్రకారంగా నా జీవితం ఎలా మారిందో చెప్తూ మహిళల జీవితాలు ఎలా మారుతాయో చెప్పాలని నేను ఇక్కడికి వచ్చాను. 2020 మార్చిలో నేను ఒక చిన్న ఉద్యోగిని, సివిల్ సర్వీసెస్ ఫ్యాకల్టీగా ఒక చిన్న ఉద్యోగం చేస్తున్నాను నేను. ఆ టైంలో మన దగ్గర ఉన్న స్కిల్స్ని పెట్టుకుని మనం ఒకళ్ళ కింద ఎంతకాలం ఇలా ఉండిపోతామని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు ఉదయం అండ్ MSME అప్పుడే భూమిలోకి వస్తున్నాయి. కాకపోతే ఎక్కడ చూసినా మనం పెట్టుబడులు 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 అని చూస్తున్నాం. పెట్టుబడులు లేకుండా కూడా MSME కానీ, మన ఓపెన్ క్రెడిట్ సిస్టమ్ కానీ, మన సెంట్రల్ గవర్నమెంట్ అండ్ మన కూటమి ప్రభుత్వం కూడా ఎలా హెల్ప్ చేస్తున్నాయో మీ అందరికీ చెప్పడానికి వచ్చాను నేను. MSMEలో మీరు ఒక ఆంటర్ప్రీనర్ కానీ, మీరు ఒక బిజినెస్ కానీ ఏదైనా మీరు మొదలు పెట్టాలని అనుకుంటే డబ్బులు అవసరం లేకుండా ఒక సర్వీస్ ఉంది, ప్రొఫెషనల్ సర్వీస్ సెక్టర్. ఈరోజు మనం చూస్తున్నాం చాలా మందిని ఆన్లైన్లో వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ని చూపించి వాళ్ళు ఒక 10 మందిని టీముని పెట్టుకుని చిన్న చిన్న వ్యాపార సంస్థల్లాగా ఇవాళ ప్రపంచం అంతటా కూడా ప్రతి ప్రొడక్ట్ ప్రతి సర్వీస్ ఇస్తూ ఉన్నారు వాళ్ళందరూ. పెళ్లి పూల జడ దగ్గర నుండి మనం కొబ్బరికాయలో వచ్చే తురుము వరకు కూడా ప్రతిదీ కూడా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్లా చేస్తున్నాం మన గోదావరి జిల్లాల నుంచి. వీటన్నిటికీ కూడా పెట్టుబడి అవసరం లేని బిజినెస్. ఈరోజు మీ ముందర నుంచున్నాం, కేవలం వాక్చాతుర్యం. మీ ముందు ఒక యాంకర్ నిలబడ్డారు, కేవలం వాక్చాతుర్యం. అంటే ఎలాంటి పెట్టుబడి లేకుండా కూడా మనలో ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది. ఆ నైపుణ్యాన్నే పెట్టుబడిగా పెట్టి కూడా మనం MSME కింద మన యొక్క బిజినెస్ కానీ మన యొక్క సిస్టమ్ అని కానీ ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. కాకపోతే ఏమవుతుంది అంటే, ముఖ్యంగా ఇక్కడ యువత ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ ఈ కాలంలో ఉపయోగపడట్లేదు, కొంతవరకు ఉపయోగపడుతుంది. మన సుభాష్ గారు మనకి TET and DSC exams coaching కూడా ఇప్పించారు. కొంతమంది గవర్నమెంట్ జాబ్స్కి వెళ్తున్నారు. మరి మిగతా యువత పరిస్థితి ఏంటి అని మనం ఈరోజు ఆలోచించుకోవాల్సిన పని ఉంది.
మనలో ఒక టాకింగ్ ఎబిలిటీ ఉందా, మనలో ఒక సర్వీస్ ఎబిలిటీ ఉందా, మనలో ఒక బిజినెస్ ఎబిలిటీ ఉందా అని ఐడెంటిఫై చేసుకోకపోతే మనకి ఎలాంటి వాళ్ళు ఎంత సిస్టమ్ సపోర్ట్ ఇచ్చినా కూడా మనం ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉండిపోతాం. అందుకని చెప్పి ప్రతి మహిళ, ముఖ్యంగా యువత ఇక్కడ ఎవరైతే ఉన్నారో, డబ్బులు అవసరం లేకుండా కూడా మీ యొక్క నైపుణ్యాన్నే సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకుని MSME ద్వారా ఏం చేయాలి అనేవి అద్భుతమైన మార్గాలు ఉన్నాయి. కేవలం గూగుల్లో MSME official website అని కొట్టండి, ఉదయం అని చెప్పి ఒక చిన్న రిజిస్టర్ కాలం ఉంటుంది. జస్ట్ 150 రూపాయల నుంచి 300 రూపాయల ఖర్చుతో మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో అక్కడ రిజిస్టర్ అయితే మీకు చాలా బెనిఫిట్స్ అనేవి అక్కడ కనబడుతూ ఉంటాయి. తర్వాత మన కంట్రీ జీడిపి కూడా 30% to 35% దాని యొక్క కాంట్రిబ్యూషన్ ఈ చిన్న చిన్న పరిశ్రమల నుంచే జరుగుతూ ఉంది. ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలనుకోవడం మన దేశ దిశానిర్దేశం చేసేది. కానీ ప్రతి మహిళ కూడా ఒక ఆంటర్ప్రినర్షిప్లోకి వస్తే ఆ ఫ్యామిలీ ఇన్కమ్ సపోర్ట్ అంటూ పెరుగుతుంది. ప్రస్తుతం ఒక కుటుంబానికి ఒకళ్ళు సంపాదిస్తున్నారు, నలుగురు వాళ్ళ మీద ఆధారపడుతూ ఉన్నారు. పక్క దేశాలకి మన దేశానికి పోలిస్తే ఒకే ఒక్క తేడా ఏంటి అంటే, పక్క దేశాల్లో కుటుంబంలో నలుగురు ఉంటే కనీసం ముగ్గురైనా కూడా వయసు నిమిత్తం పనిచేస్తూ ఉంటారు. కానీ మన దేశంలో ఆ పెళ్ళైపోయింది కదా, పిల్లలు పుట్టేశారు కదా, ఆయన సంపాదిస్తున్నారు కదా, తిన్నాను కదా, ఉన్నాను కదా అని చెప్పి ఒక్కళ్ళ సంపాదన మీద అందరూ ఆధారపడిపోతూ ఉంటారు. ఈరోజు ఈ అవగాహన సదస్సుని ఒక ప్లాట్ఫామ్గా తీసుకుని ముఖ్యంగా మహిళలు మీరేం మొదలు పెట్టగలరు, మీరేమైనా చెప్పగలరా, నాలెడ్జ్ బిజినెస్ చేయగలరా, మీకున్న స్కిల్తో మీకున్న రిసోర్సెస్తో ఏమైనా ఎస్టాబ్లిష్ చేయగలరా? పచ్చళ్ళు పెట్టొచ్చు. మనకున్న ఐటమ్స్ని అమెరికాలో సెటిల్ అయిపోయిన ఫ్యామిలీస్ సంవత్సరం పొడుగున ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటున్నారు. అవన్నీ పట్టుకెళ్ళేది మన పల్లెటూరుల నుంచే. కానీ మీరు ఒక్క వ్యక్తిగా చేస్తే సెల్ఫ్ ఎంప్లాయిడ్ అవుతారు, ఒక గ్రూప్ ఆఫ్ ఉమెన్గా చేస్తే మీరు ఆంటర్ప్రినర్ అయిపోతారు. కేవలం మీకు కావాల్సింది ఒక చిన్న గైడెన్స్ అంతే, ప్రతి ఒక్కళ్ళు చేయగలరు ఈ పని. ఇక్కడ Konaseema అంతా కూడా ఆహార ఉత్పత్తుల మీద ఆధారపడి ఉంది కాబట్టి మీ చుట్టూ ఏం రిసోర్సెస్ ఉన్నాయి, ఒక నలుగురు కలిసి దానికి ఒక ప్రొడక్ట్ కింద ఎలా తయారు చేయొచ్చు, దాన్ని పక్క దేశాలకి ఎలా పంపించవచ్చు, ఎవరి ద్వారా పంపించవచ్చు అని ఒక్క ఆలోచన మీ బుర్రలోకి వచ్చినా కూడా Konaseema యొక్క స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఎక్కడో 2 సంవత్సరాల్లో అచీవ్ చేయవలసింది కేవలం ఒక్క సంవత్సరం టైంలోనే అందరూ అచీవ్ చేయగలుగుతారు. కౌన్సిలింగ్ నేర్చుకోవచ్చు, కోచింగ్ నేర్చుకోవచ్చు, టీచింగ్ నేర్చుకోవచ్చు, ఆన్లైన్ ట్యూషన్స్ చెప్పొచ్చు. ఇంటర్ అయిపోయినా, డిగ్రీ అయిపోయినా క్వాలిఫికేషన్తో ఈరోజు సంబంధం లేదు.
కానీ చెయ్యాలి అన్న ఒక తపన ముందర అడుగు వేయిస్తుంది. అందరూ కూడా ఈ ప్లాట్ఫామ్ని, సుభాష్ గారు పెట్టిన ఈ ప్రోగ్రామ్ని, సింగిల్ విండో సిస్టమ్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయబోతున్న టీమ్ ఫర్ సుభాష్ టీమ్తో కనెక్షన్లో ఉండి ప్రతి మహిళ కూడా ఆ ఒక్క నైపుణ్యం ఏంటో ఒక్కసారి ఐడెంటిఫై చేయండి. మిగతాదంతా సోషల్ మీడియా చేసేస్తుంది. ఈరోజు ఎక్కడ లేని విషయాలన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి. మన మీడియా ఫ్రెండ్స్ నిజంగా చిన్న టాలెంట్ ఉన్నా కూడా ప్రపంచం అంతా దాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. 5,000, 3,000 సంపాదించే ఒక బిజినెస్ మీడియా తోడ్పాటుతో ఈరోజు లక్షల లక్షల్లోకి వెళ్ళిపోతుంది. మనం చేయవలసిందల్లా ఒకటే, మనలో ఏమి స్కిల్ ఉన్నది అనేది ఐడెంటిఫై చేసుకోవడం అంతే. మిగతాదంతా గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తుంది. ముఖ్యంగా లోన్లు షూరిటీ లేకుండా వచ్చే పద్ధతి MSMEలో ఉంటుంది. ఆడవాళ్ళకి 10 లక్షల నుంచి లోన్స్ ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీస్, మైనారిటీస్ ప్రతి ఒక్కరికి కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. 30-35% సబ్సిడీస్ ఉన్నాయి. కోటి రూపాయల వరకు ఏ షూరిటీ లేకుండా రుణం ఇచ్చే ఒకే ఒక్క పద్ధతి MSME open credit system ద్వారా మనకి ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయి. కాబట్టి డబ్బు గురించి ఆలోచించొద్దు, చేసే పని. ఇందాక కలెక్టర్ గారు ఒక మాట అన్నారు, గోదావరి జిల్లా వాళ్ళకి రిస్క్ తీసుకునే ఎబిలిటీ ఎక్కువ ఉంటుందని. గోదావరి జిల్లా వాళ్ళకి ఇంకొకటి కూడా ఉంది, మాటలతో వాళ్ళు దేన్నైనా అమ్మేయగలరు కూడా. ఈ రెండు స్కిల్స్, ఈ కరేజ్, అడుగు తీసుకోవడం, మాటతో ఏదైనా అమ్మడం, ఈ రెండు ఉన్నా చాలు. పెట్టుబడులు లేకపోయినా మనము ప్రపంచంలో అందరికన్నా కూడా ముందున్న స్థానాలకి వెళ్ళిపోతాం. అలాగే కొంచెం టెక్నాలజీ అలవాటు చేసుకోండి. ఎంతసేపు ఫేస్బుక్లో కూర్చోకండి, దాని తర్వాత ఇంకో ప్రపంచం ఉంది. ఈరోజు ChatGPT, AI tools, చిన్న చిన్న టూల్స్ చాలా చిన్నగా ఈజీగా వాడడం వల్ల మనం ప్రపంచంలో ముందరకు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు MSME single operating system కూడా కేవలం ఒక్క వెబ్సైట్ తెలుసుకోవడం వల్ల చాలా మంది జీవితాలు మారిపోయినాయి. కాబట్టి ఈరోజు అందరికీ కూడా is of doing business తర్వాత స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వచ్చింది. కాబట్టి ఈ స్పీడ్లో మీకు అల్ట్రా స్పీడ్ రావాలంటే మాత్రం టెక్నాలజీని, ఇంటర్నెట్ని, డిజిటల్ స్కిల్స్ని అలమర్చుకోకపోతే మధ్యలో ఉన్న వాళ్ళు మీ సగం రేట్లు తినేస్తూ ఉంటారు. డైరెక్ట్ విండో సిస్టమ్ ఉంది కాబట్టి గవర్నమెంట్తో కొంచెం టెక్నాలజీ కూడా అలవాటు చేసుకుని ఇలాంటి ప్రోగ్రామ్స్ని యూటిలైజ్ చేసుకుని ఇంకా మీరు సపోర్ట్ ఇస్తే ఈ కాన్స్టిట్యుయెన్సీలో మరిన్ని ప్రోగ్రామ్స్ లాంచ్ చేస్తారు, ఇంప్లిమెంట్ చేస్తారు. ప్రోగ్రామ్ లాంచ్ చేయడం, ఇంప్లిమెంట్ చేయడంతో పాటు యాక్షన్ ఓరియంటెడ్గా రిజల్ట్స్ తీసుకొచ్చే టీమ్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.